నమస్తే మనం డిసెంబర్ మంత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాశి ఫలాల గురించి మాట్లాడుకుంటున్నాం డిసెంబర్ మంత్ అనగానే మనకి మూడు ముఖ్యమైన విషయాలు గమనించుకోవాలి ఫస్ట్ ఈ మంత్ వచ్చేటప్పటికి మనకి టోటల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో లాస్ట్ మంత్ అని మనం అనుకోవాలి ఈ టైంలో జనరల్గా మనం అంతరమదనం ఒకసారి మనమంతా మనం ఫీడ్బ్యాక్ తీసుకోవాలి ఇంట్రోస్పెక్షన్ చేసుకోవాలి మనం ఈ సంవత్సరం ఎలా ఉంది అంతకుముందు సంవత్సరం ఎలా ఉంది అంతకుముందు సంవత్సరం ఎలా ఉంది అనేది జనరల్గా సహజంగా వృషభ రాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వీళ్ళకి వన్ ఆఫ్ ది గోల్డెన్ పీరియడ్ అని మనం అనుకోవాలి గోచర రీత్యా చాలా మంది నాకు తెలిసిన వాళ్ళకు కూడాను ఈ టైం చాలా మంది పెళ్లిళ్ళు అవటం అయితేనేమండి అప్పటిదాకా లవ్లో ఉండి పెళ్లి చేసుకున్న వాళ్ళు ప్రమోషన్ రావటం డబల్ ప్రమోషన్ రావటం వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళు జ్యువెలరీ కొనుక్కున్న వాళ్ళు చాలామంది ఉన్నారు చాలా కొంతమంది నా వీడియోలో కంటిన్యూస్గా చెప్తున్నా కేస్ బాగా లేకపోతే ఒకసారి నన్ను కనెక్ట్ అవ్వండి అని వాళ్ళకి ఇండిపెండెంట్గా గా జాతకం కూడా చూడటం చాలా జరిగింది చాలా రీసెర్చ్ ఆల్మోస్ట్ చేస్తూ ఉన్నాను వన్ ఇయర్ నుంచి రాసి వాళ్ళకి అయితే ఎలా ఉంటుందండి కొంచెం నవంబర్ డిసెంబర్లో కొంచెం మిక్స్డ్గా ఉండే రిజల్ట్ ఉంది అంత ముందులాగా సూపర్గా ఉండదు కొంచెం ఛాలెంజెస్ ఎక్కువగా ఉండే అని గమనించుకోవాలి డిసెంబర్ మంత్ ఇంకొక ముఖ్యమైన విషయం డిసెంబర్ పదహారవ తారీఖు నుంచి మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది సూర్యమాన సూర్యమాన సిద్ధాంతం ప్రకారం దీంట్లో ఎప్పుడైతే మనకి సూర్యుడు ధనసు రాశుల ధనుర్ ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది ఇది డిసెంబర్ సిక్స్టీన్త్ నుంచి ఈ డిసెంబర్ మాసంలో జనరల్ గా మనం అందరం ఏం చేస్తాం అందరికీ బాగా ఇష్టమైనది అది మనకి పేడకళ్ళపు జల్లుకోవటం గొబ్బెమ్మలు పెట్టుకోవటం రంగోలు వేసుకోవటం ముగ్గులు వేసుకోవటం ఇవన్నీ చేస్తూ ఉంటాం అక్కడ నుంచి మనకి సంక్రాంతి పండగ హడావుడి వచ్చమంతా స్టార్ట్ అవుతుంది ఇంకొక ముఖ్యమైనది చాలామందికి వెకేషన్స్ ఉంటాయి ఇది మనకి చూసుకుంటే కస్టమర్స్ వెకేషన్స్ అనుకోవచ్చు లేదంటే చాలామందికి ఐటీలు ఎవరెవరు చేస్తుంటారో వాళ్ళకి సర్వర్ డౌన్ టైం అని ఉంటుంది తెలిసి ఉంటుంది ఐటీలో పనిచేసే వాళ్ళకి ఓ ఫిఫ్టీన్ డేస్ వాళ్ళకి కోడింగ్ కానీ రిపో అప్డేషన్ ఇలాంటివి ఏమీ ఉండవు ఇలాంటి వాళ్ళకి చాలా మంది వెకేషన్కి వెళ్ళిపోతుంటారు ఈవెన్ వెస్ట్రన్ కంట్రీస్లో కూడా ఈ టైంలో భార్య భర్తల మధ్య లేదంటే ఆఫీస్లో గొడవలు ఎక్కువ అవుతూ ఉంటాయి మూడ్ స్వింగ్స్ ఉంటాయి అని చెప్పేసి వాళ్ళకి వెకేషన్స్కి పంపించే ఒక అలవాటు ఉంటుంది అనమాట సో ఈ టైంలో చెప్పడం అవసరం లేదు అందరూ వెకేషన్స్కి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు సో ఇప్పటిదాకా మనం కార్తీక మాసం అని శ్రావణ మాసం అని గా పూజలు చేసుకుంటూ ఉన్నాం ఎప్పుడైతే ఇప్పుడు బయటకు వెళ్ళిపోయామో ఒకసారిగా మనం బయట ప్రపంచానికి వెళ్ళిపోయేసి వెకేషన్ ఎంజాయ్ చేసే టైము బెస్ట్ టైం ఈ టైంలో ఇండియాలో ఈ అక్కడున్న వాతావరణ పరిస్థితులకు ఎక్కువగా లాంగ్ ట్రావెల్ చేయడానికి కూడా చాలా బెస్ట్ టైం అని మనం అనుకోవచ్చు ఈ టైంలో వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం వృషభ రాశి వాళ్ళు కనుక మనం చూసుకుంటే ఈ మంత్ మిక్స్డ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి నాలుగు గ్రహాలు చేంజ్ అయ్యి అన్ని గ్రహాలు కొంచెం అనుకూలంగా లేవు చాలా ఎగెనెస్ట్గా ప్రతికూలంగా అయితే వెళ్ళకొని అనమాట మనకి ముందుగా ఇప్పుడు ఈ వృషభ రాశిలో నక్షత్రం గనక చూసుకుంటే కృతిగా రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు పా పాదాలు తర్వాత మృగశరా ఒకటి రెండు పాదాలు అంతా మనకి ఈ వృషభ రాశిలో ఉంటారు పేరు బలం కనుక మనకు చూసుకుంటే వీళ్ళకి ఈ ఊ ఏ ఓ వా వి వే ఓ అన్న అక్షరాలంతా కూడా మనకి ఈ వృషభ రాశిలో ఉంటారు మీరు గ్రహస్థితి కనుక చూసుకుంటే నాలుగు గ్రహాలు మారుతున్నాయి అందులో సూర్యుడు బుధుడు శుక్రుడు కుజుడు వీళ్ళకి ఫస్ట్ బుధుడు శుక్ కుజుడు ఆరు ఏడు తారీఖులో సూర్యుడు పదహారవ తారీఖు మారుతూ ఉన్నారు జనవరి మాసం స్టార్ట్ అవుతుంది ఇందులో గ్రహం మనకి ఏం చెప్తారంటే మహర్షులు ఆ లఘు గోచారము సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ చెప్తూ ఉంటారు ఈ లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం ఆ వార్తల్లో సమరేలాగా మనకి చాలా సింపుల్ గా రెండు రెండు మొక్కలు మహర్షులు చెప్తారు సంస్కృతంలో ఈ టైంలో వీళ్ళకి పీడ మృతి విరోధం యువత జన బాధ అని చెప్తున్నారు అన్ని నెగిటివ్ గానే ఉన్నాయి ఒకటి పేడ అంటే శారీరకంగా హెల్త్ పీడించబడే విధంగా ఉంటుంది మృతం ఇప్పటిదాకా కనుక ఏదైనా పని చేస్తుంటే ఆ పని ఇప్పటిదాకా ఆగిపోయే ఉంటుంది విరోధం ఏదైనా పని చేస్తుంటే ఉంటే మీకు అపోజిషన్ కలిసి రాకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది లాస్ట్లీ యువత జన బాధ అంటే ఈ టైంలో లేడీస్ అయితే జెంట్స్ ద్వారా జెంట్స్ అయితే లేడీస్ ద్వారా యంగ్ పీపుల్ ద్వారా మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది సో ఈ ప్రకారంగా మనం చూసుకుంటే ఏ ప్రకారంగా చూసుకున్నా కొంచెం ఎగనెస్ట్గా ఉంది అందులోనూ గురుగ్రహం కూడా మీకు ఈ డిసెంబర్ ఫిఫ్త్ వరకు అంత అనుకూలంగా ఉండదు ఆ తర్వాత అయితే చక్కగా ఉంటుంది సో ఇందులో మనకి ఏం చెప్తారంటే ఈ మంత్ ఛాలెంజెస్లో ఫస్ట్ సూర్యుడు ఎయిత్ హౌస్లో ఉండటం ఇది మంచిది కాదు అని చెప్తారు ఎలా మంచిది కాదంటే దుర్దోష శత్రు సంవాద గమనా గమన వ్యధ దుఃఖ వార్తా శృతం చైవ అష్టమస్తే భవే ద్రవి అని మనకు సంస్కృతంలో చెప్తారు అంటే ఈ టైంలో దుర్దోష మీకు ఇంట్యూషన్ సరిగా ఉండదు ఏదో ఒకటి చేద్దాం స్మార్ట్ వర్క్ వర్క్ పని ఒకటి వేసుకుందాము అంటాం శత్రు సంవాదం మీరంతా మీరు శత్రువుల దగ్గరికి వెళ్ళి గొడవలు పెట్టుకునే అవకాశం ఉంటుంది ఈ టైంలో ప్రయాణాలు చేస్తే గమనా గమన విధాన అంటారు అంటే ఈ టైంలో రాకపోలగలిగిన ప్రయాణాలు ఎక్కువగా చేస్తుంటే అందులో పెద్ద కలిసి రాదు మీకు ఉపయోగం ఉండదు అంతేకాకుండా దుఃఖ వార్త శృతం చేయవ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వార్తలు అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో ధనాన్ని కూడా కోల్పోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది చాలా కేర్ఫుల్గా ఉండాలి వృషభ రాశి వాళ్ళు నెక్స్ట్ కుజుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారని మనం తెలుసుకోవచ్చు కుజుడు ఎయిత్ హౌస్ లో ఉండటి థర్డ్ హౌస్ లెవెన్త్ హౌస్లో చూడటంతో మనీ ప్రకారంగా సక్సెస్ చాలా బాగుంటుంది కానీ మిగతా విషయంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది మనకి కుజుడి ఎయిత్ హౌస్లో ఉంటే ప్రవాస కార్యహాని సాత్ కసారోగపీడనం స్థాన నాశనం అస్తం అస్తమస్తే భవే ధారాసుతే అని చెప్తారు అంటే కుజుడు ఎనిమిదో ఇంట్లో ఉంటే ఏమవుతుంది పీడనం అంటే విపరీతంగా దగ్గొచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కసారోగ కసారోగ పీడనం అంటే విపరీతంగా దగ్గొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది స్థాన నాశనం మీకు ఆఫీసులో కానీ సమాజంలో కానీ మీరు మీ స్థితిని కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది రుణచ అప్పులు బాధ ఎక్కువ ఉంటుంది అప్పులు చేయవలసిన అవసరం ఉంటుంది స టయానికి డబ్బులు అందక సో చూశారు కదంటే ఫస్ట్ రెండు గ్రహాలు కూడా అనుకూలంగా లేదు మూడోది శుక్రుడు కనుక మనం చూస్తే వీళ్ళకి ఏడో ప్లేస్లో శుక్రుడు ఉన్నారు ఏడో ప్లేస్లో శుక్రుడు ఉండటంతో ఏమవుతుందంటే అప్పటిదాకా మిమ్మల్ని చాలా రెస్పెక్టబుల్గా గౌరవంగా మాట్లాడిన వ్యక్తులు యూ టర్న్ తీసుకొని మిమ్మల్ని బ్లేమ్ చేయటం స్టార్ట్ చేస్తారు అందుకని ఈ టైంలో మనకి శుక్రుడు ఏడో ఇంట్లో మహర్షుల చేత అంటే కోపస్తధ భీతి సర్వదా క్లేష జీవనం స్త్రీ జాడ్యం మేహ రోగాది భృగో సప్తమే సప్తమిగే సప్తమిగే ఫలం అని చెప్తూ ఉంటారు ఏడో ఇంట్లో గనక భృగో శుక్రుడు ఉంటే ఏమవుతుందంట కోపం స్థధ కోపం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది భీతి భయం భయంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సర్వదా క్లేష జీవనం జీవితం అంతా కొంచెం కష్టతరంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది స్త్రీ జాడ్యం స్త్రీలతో విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది స్త్రీలతో పురుషులతో విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అయితే ఫస్ట్ హౌస్లో ఉండటంతో మనకి చాలా లవ్లీగా డెకరేట్ చేసుకొని మంచిగా బట్టలు వేసుకొని ఉత్సాహంగా కనబడుతూ ఉంటారు ఎవరైతే లవ్ రొమాన్స్ ప్లేజర్స్ ఇట్లాంటి వాటిలో కపుల్స్ లేదంటే మనకి లివ్ ఇన్ రిలేషన్స్ ఇలాంటి వాటిలో ఉండ ఉంటారో వాళ్ళకైతే చాలా చక్కగా ఉంటుంది ఒక బెస్ట్ టైం అని మనం అనుకోవచ్చు సో చూసారు కదండి ఇప్పుడు మేజర్ గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు అంత అనుకూలంగా లేకపోవడంతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఈ వృషభ రాసి వాళ్ళది నెక్స్ట్ మనకి అంగగోచారం మన ఒక కాన్సెప్ట్ మహర్షులు ఇస్తూ ఉంటారండి ఈ అంగగోచారం ప్రకారం నక్షత్రం వారికి కూడా మనం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు ఇందులో మూడు నక్షత్రాలు మనం చెప్పుకున్నాం కృతిక రోహిణి మృగశరా కృతికా నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభం ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది లాభప్రదంగా ఉంటుంది అయితే హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది దరిద్రము ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉంటుంది నెక్స్ట్ రోహిణీ నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభము లాభము పాజిటివ్గా చూస్తుంటే రోగము ధనహీనత దరిద్రము అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ ఓవరాల్ గా ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఈ రాశి వాళ్ళకి నెక్స్ట్ మృగశిరా నక్షత్రం వాళ్ళకి రాజలవము ధనహీనత దరిద్రము రోగము చూపిస్తుంది కొంచెం బంధనం బంధించబడినట్లుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఒక రకంగా చూసుకుంటే మృగశిర నక్షత్రం వాళ్ళకి చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది మాత్రం గమనించుకోవాలి నెక్స్ట్ మృగశిర నక్షత్రం వాళ్ళకి నాశనం అప్పటిదాకా కంఫర్టబుల్గా లగ్జరీగా అన్ని పనులు జరుగుతూ సడన్ సడన్గా ఉల్టాయి మీకు ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది కృతికా నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది హాని జరిగే అవకాశం ఉంటుంది సో మిగతా విషయంలో పెద్ద ఛాలెంజెస్ ఏమి లేదు ఈ రాశి వాళ్ళకి లాస్ట్ గత మూడు నాలుగు నెలల నుంచి కంటిన్యూస్ గా చెప్తున్నాను సమయం లేదు మిత్రమా శరణమా రణమా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంది అగైన్ చెప్తున్నా చాలా బాగుంది రెండు వేల ఇరవై ఐదు నుంచి మే వరకు వచ్చే జూన్ వరకు ఇంకా ఒక రకంగా వచ్చే సెవెన్ మంత్స్కి ది మోస్ట్ ప్రెషర్స్ టైం ఇన్ యువర్ లైఫ్ ఈజ్ గోయింగ్ ఆన్ ఈ టైంలో మీరు సరిగా లేకపోతే ఒక్కసారి హై ప్రయారిటీతో మీ ఇండివిజువల్ జాతకం చూపించుకోండి ఈ టైం లేకపోతే ఆ తర్వాత మళ్ళీ మీకు ఏడున్నర సంవత్సరాల పాటు ఏళ్ళు నడిచిన వస్తుంది ఇబ్బందులు చాలా ఫేస్ చేస్తారు అందుకని ఇప్పుడే ఈ టైంలోనే మనకేదో అంటారు చూడండి దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలంటారు ప్లానెట్స్ మీకు గోచరైతే అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే అన్ని చర్యలు తీసుకోండి ఎవరికైనా టఫ్నెస్గా ఫేస్ చేస్తుంటే ఒక్కసారికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా నన్ను కనెక్ట్ అవ్వండి జాతకం చూపించుకోండి నేను చాలా మంది అన్నర్ హెల్ప్ చేస్తూ ఉంటాను ఎవరికైతే థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఫైవ్ ఏజ్ ఇది మిడిల్ ఏజ్ అంటారు మిడ్ లైఫ్ క్రైసిస్ అంటారు అప్పటిదాకా జీవితంలో ఒక ఎదిగి ఆ టైంలో మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టైం ఆ టైంలో గుడ్ మామ్ గుడ్ డాడ్ ఆర్ గుడ్ బాస్ ఎందుకంటే టీమ్ ఉంటారు ఆ టైం టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అలానే గుడ్స్ అండ్ పేరెంట్స్ ఉంటారు అలానే గుడ్స్ సొసైటీలో ఉండవలసిన ఒక ప్రెషర్స్ ఒక ఇంపార్టెంట్ పొజిషన్లో ఉంటారు ఈ టైంలో చాలా బ్యాలెన్స్డ్గా వెళ్ళాల్సిన టైం ఎవరైనా కనుక స్ట్రక్ అయినట్టు ఫీలింగ్ ఉంటే ఒక్కసారి కనెక్ట్ అవ్వండి నేను చాలా మందికి లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్ నుంచి హెల్ప్ చేస్తూ ఉన్నాను చాలా రీసెర్చ్ చేస్తున్నాను రెండు రెండు రాసుల మీద ఒకటి వృషభ రాశి రెండు మకర రాశి ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి ఏడు నరసిని రాబోతుంది కానీ ముందు చాలా బాగుంటుంది మకర రాశి వాటిలో ఒక ఏడు నర్సిని అయిపోయింది వచ్చే రెండున్నర సంవత్సరం బాగుంటుంది ఒకళ్ళకి ముందు ఒకళ్ళ వెనక ఉన్నారు కాబట్టి ఈ రెండు రాసులకు రీసెర్చ్ ఓరియంటెడ్గా చేస్తున్నాను సో ఇందులో పరిహారాలు కనుక చూసుకుంటే ఈ మంత్లో ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుంటే ఫస్ట్ మన్యుశుపత అభిషేకం నుంచి ఖచ్చితంగా చూపించుకోండి తర్వాత సూర్యుడికి సంబంధించిన మీకు సూర్య అస్తకం చదవటం తర్వాత సూర్యుడికి సూర్య నమస్కారాలు చేయటం చాలా ఇంపార్టెంట్ ఆదిత్య హృదయ స్తోత్రం చదవండి ఇవి కాకుండా ఎవరికైనా భార్యాభర్తల మధ్య గొడవలు అవన్నీ వస్తుంటే విశ్వావసు గంధర్వరాజ విశేష హోమము అన్యోన్య దాంపత్య పాశుపతి అభిషేకం చేసుకోవటం ధనానికి ఎక్కడైనా స్ట్రగుల్ అయ్యి ఉంటే కుబేరు పాశుపతి అభిషేకం చేసుకోవటం శత్రువులు ఎవరైనా కనుక మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళని చండి హోమం చేసుకోవటం లేదంటే చండీ పారాయణం చేయించుకోవటం ఇలా రకరకాలు ఇంకా చాలా ఉన్నాయండి మీకు ఇండివిజువల్గా హారోస్కోప్ చూస్తే ఒకవేళ ఎవరికైనా పితృదోషాలున్నా దోషాలు దోషాలున్నా లేదంటే మార్చు శాపాలు ఉన్నా ఇలా ఏమైనా గనక ఉంటే ఒకసారి హారోస్కోప్ చెక్ చేయించుకొని తగు రెమెడీలు చేసుకొని ఈ రాశి వాళ్ళు పదింతలు ఇంకా ముందుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను ఈ రాశి వాళ్ళకి డిసెంబర్ మంత్ అయినా ముందుగానే వీళ్ళకి విషయస్ చెప్తూ మీకు అష్టైశ్వర్యాలు కలగాలి భోగభాగ్యాలు కలగాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను నమస్తే